షెడ్యూల్ రాకముందే సంబరాలు చేసుకునేంత ఉత్సాహం ఉంది ఇప్పుడు. ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఎలా చెప్పి పంపించాలన్న చంద్రబాబు టెన్షన్ తీర్చేశాడు. కొత్త నాయకుల్ని ఖుషీ చేశాడు జగన్. అవును, జగనే చేశాడు ఇదంతా. ఇటు శ్రీకాకుళంలో అటు అమలాపురంలో వైకాపా నిర్ణయాలతో tdp యమా హ్యాపీగా ఉంది. ఎందుకో చూడండి. అమలాపురం ఎంపీ రవీంద్ర ఏది పడితే అది మాట్లాడి విమర్శలు పాలవుతాడనే పేరుంది ముందు నుంచి. tdp కవర్ చేయలేక చచ్చేది. కేవలం మందు కోసం మటన్ కోసం ఆశపడేటువంటి సైన్యంలో చేరతారని కామెంట్ చేసింది రవీంద్రే. అటు తర్వాత ఈ దేశంలో మేము ఎందుకు ఉండాలంటూ ఏదో లెక్కర్లు దంచి నేషనల్ లెవెల్లో వివాదాస్పదం కూడా అయ్యాడు. జనంలో మాత్రం పట్టు పెంచుకోలేకపోయాడు. పైపెచ్చి ఇప్పుడు చంద్రబాబుపై విమర్శలు చేస్తే ఇంకా పలసన అయిపోయాడు. అలాంటి రవీంద్ర అమలాపురంలో జగన్కి ఎంపీ అభ్యర్థి అవుతున్నాడు. నిజానికి వైకాపా అక్కడ వెంట్రుకంత కూడా పట్టులేదు. అందుకే హర్షకుమార్ని తీసుకోవాలనుకున్నాడు జగన్. హర్షకుమార్ రాక కూడా ఇక ఉండదు. ఆ రకంగా ఓ నష్టం జరిగింది. రెండోది, tdp అక్కడ జీఎంసీ బాలయోగి కొడుకు హరీష్ని బరిలో దింపుతోంది. బాలయోగికి ఉన్న పేరు ప్రతిష్టను బట్టి చూస్తే అక్కడ వైకాపా పోటీ పెట్టకపోవడమే ఉత్తమం అనేంత పాజిటివ్ ఉంది. మరి ఇలాంటప్పుడు అమలాపురం పంచాయతీ ఎందుకు చెప్పండి? ఇక శ్రీకాకుళం, అక్కడ కిల్లి కృపారాణి Congress నుంచి వైకాపాలో చేరారు. వాగ్దాటిలో అయినా మోడీని నేరుగా నిలదీయడంలో అయినా శ్రీకాకుళం యువ ఎంపీ రామ్మోహన్ నాయుడు నేషనల్ రేంజ్లో పాపులర్. అలాంటి రామ్మోహన్ మీద కిల్లి పోటీ చేయడం అంటే వారు వన్ సైడే. ఎందుకంటే కిల్లి అక్కడ ఎంపీగా ఉన్న రోజులు జనంలోకి వెళ్ళింది లేదు, ఏం చేసింది లేదు, అంతా బ్యాడ్ నేమ్ పెట్టుకుని ఇప్పుడు గుడ్ will ఉన్న రామ్మోహన్ నాయుడు లాంటి నాయకుడి మీద పోటీ చేయడం అంటే డబ్బు దండగ వ్యవహారమే. అందుకే వీళ్ళిద్దరినీ జగన్ గెలిపిస్తున్నాడు అంటున్నది. ఇక హరీష్ రామ్మోహన్కి పండగనే అంటున్నారు.